ఘోరమైన అవమానాలు ఎదురవుతున్నాయి, తృణీకారాలు ఎదురవుతున్నాయి. ఎందుకు చేయాలి నేను అనిపిస్తుంది. చిచి, అదేంటి పిచ్చి ఆలోచన, ఎందుకు చేయటం ఏంటి, చేయకపోతే ఎట్లా? లోకంలో ఘనులకు, గొప్ప వంశపు వారికి, జ్ఞానులకు ఎందరికో లేని పిలుపు నాకొచ్చింది. హల్లెలూయా. నన్ను నమ్మకమైన వాడని ఎంచి పిలిచాడు. నేను ఎట్లా చేయకమానేది? అని చెప్పు, ఏమన్నా చేయని. నేను ఇస్తున్న రొట్టెలో నాకు ఇవ్వని ఇవ్వకుండా ఆయనే తినేసేయని, ఏమన్నా చేయని, నా లేకపోయినా పర్వాలేదు, పస్తుంటా. ఒకగానొకడు ఇచ్చింది ఆయనే, ఎవరా అని అడిగాడు, పోనీ వస్తువు ఆయన చిత్తం, కాదంటే నేనేమండి ఇస్తాను. తర్వాత నాకు ఇంతమందిని ఇస్తాడని ఆయన అనుకున్నాడా? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా, ఆయన సంతోషాన్ని కోరుతున్నా. ఆయన ఏం చేసినా పర్వాలేదు, అవమానాలకు అప్పగించినా పర్వాలేదు, ఆకలి బాధకు అప్పగించినా పర్వాలేదు, ప్రయాసకు అప్పగించినా పర్వాలేదు, నిందలకు అప్పగించినా పర్వాలేదు, దరిద్రతకు అప్పగించినా పర్వాలేదు, ఏమైనా రెడీ. నా ప్రభు నాకు ఇష్టం, నా యేసయ్య నాకు ప్రాణం. హల్లెలూయా, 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 హల్లెలూయా. భక్తి అంటే ఇది. దేవునికి స్తోత్రం. భక్తి అంటే ఇది. ఒకటి చెప్పండి, భక్తునికి ఉండాల్సిన సమర్పణ అది. అయిపోయింది ప్రసంగం. భక్తిపరుడైన వానికి, దేవుని ప్రేమించే వారికి ఉండాల్సిన సమర్పణ అది. గొడ్రాలు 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 అంటున్నారు. అన్ని సంపదలున్నా అన్ని భోగాలున్నా ఏం లాభం? పిల్ల జల్ల లేదు, గొడ్రాలు, గొడ్డుపోతు మనిషి గొడ్డుపోతు మనిషి అంటున్నారు. అయినా పర్లేదు, దేవుడంటే నాకు ఇష్టం, దైవజనులంటే నాకు గౌరవం. నాకు అవకాశం ఉంది, లేకపోతే అది వేరు ఉంది. దేవుడు నన్ను పట్టించుకొని పట్టించుకోపోని, ఆ దైవజనుడు నా గురించి ఆలోచించని ఆలోచించకపోని నాకు అనవసరం. నాకు అవకాశం వచ్చింది, నేను దాన్ని వినియోగించుకోవాలి.
నాకు ఛాన్స్ ఇచ్చాడో నేను దాన్ని నెరవేర్చాలి. భక్తుని మనసు ఇదైతే మరి ఇప్పుడు దేవుని మనసును చూడొద్దు మనం? దేవుని మనసు చూడొద్దు. 5 రొట్టెలు 2 చేపలు ఎక్కడా? 12 గంపలు ఎక్కడా? ఒక్కగానొక్కడైన సంతానం ఎక్కడా? ఆకాశ నక్షత్రాలంత పిల్లలు ఎక్కడా? ఒక్కగానొక్కడై ఉన్న సంతానం ఎక్కడా? ఇసుక రేణువులంత పిల్లలు ఎక్కడా? భక్తుని సమర్పణ అదైతే దేవుని మనసు ఇది. హల్లెలూయా. పిచ్చోడా, నీ త్యాగాన్ని, నీ కష్టాన్ని, నీ ప్రయాసని, నీ వేదనని, నీ దుఃఖాన్ని, నీ కన్నీళ్ళని చూసి పట్టించుకోలేదనుకుంటున్నావా? మొత్తం గమనిస్తానే ఉన్నాడు ఆయన. నీ ప్రేమలోని ఆ పరిపూర్ణత ఏ పాటితో కనిపెడుతున్నాడు, ఏమీ పట్టించుకోనట్టు. నువ్వు ఏం చేసినా పర్లా, చేయపోయినా పర్లా అని ఇంత సమర్పణ కలిగి నువ్వు ఆయన్ని హత్తుకుంటే నిన్నుగాక ఇంకెవరిని దీవిస్తాడు మరి? నిన్నుగాక ఇంకెవరిని దీవించాలి ఆయన? తల్లి, ఇంత సమర్పణ కలిగి ఆయన కోసం పరిగెత్తుతున్నావే, త్యాగం చేశావే, బాధలు పడుతున్నావే, నానా బాధలు పడుతున్నావే, గమనిస్తున్నాడు. ఏమాత్రం ఇంకా అసలు నీ ప్రేమలోని పరిపూర్ణత ఎంతో కనిపెడుతున్నాడు సైలెంట్గా. ఓదార్పు కోసం చెప్పట్లా, ఆత్మ నడిపింపులో మాట్లాడుతున్నా, ఆత్మ ప్రేరేపించి పలికిస్తున్న మాటలు పలుకుతున్నాను నేను. మౌనంగా ఉంటాడు. రొట్టెలు ఇవ్వగానే పిల్లాడికి మళ్ళీ వెంటనే రొట్టెలు ఇచ్చాడా? అందరి కడుపులు నింపినాక ఫైనల్లో ఇచ్చాడా? చెప్పండి. అందరి కడుపులు నింపినాక ఫైనల్లో ఇచ్చాడు. ఈ మధ్యకాలంలో బహుశా వాడిని గమనించాడేమో, ఏం దేశయ్యా నా రొట్టెలను తీసి వాళ్ళకి పెడుతున్నా, నా సంగతి ఏంది? ఏం లేదు. వాడు సైలెంట్గా చూస్తా ఉన్నాడు ఆ వింతని. నువ్వు తింటావని నీకు ఇస్తే నువ్వు వాళ్ళకందరికీ పెట్టేస్తున్నావు, పర్వాలేదులే పెట్టే. అసలు వాడికి ఆకలి లేదు, ఆనందమే ఉంది. చివర మిగిలిన మొక్కలు 12 గంపలు ఎత్తిరి. ఎవరి అవి? మీరు చెప్పండి, ఎవరివవి? ఎందుకంటే దాని మూలధనం ఎవరిది? మిగిలింది ఎవరిది? కథం.
మనిషిగా నువ్వే ఇంత నమ్మకంగా కష్టపడుతుంటే, ఇంత త్యాగం చేస్తుంటే ఆయన ఎంత మురిసిపోతాడు, ఎంత సంతోషిస్తాడు. నీ పట్టుదల ఎంతో కనిపెడుతున్నాడు. అది నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకో, నమ్ము. ఓదార్పు కోసం చెప్పట్లా, వాస్తవంగా చెప్తున్నా. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నా దేవుని కోసం నువ్వు పడే ప్రయాస, నువ్వు పడే బాధ, నువ్వు పడే వేదన, నువ్వు చేసే త్యాగం, నువ్వు చేసేది ఏదైనా నువ్వు గోరంత చేస్తే లెక్క రాసుకొని కొండంత నీకు సిద్ధం చేస్తాడు నా దేవుడు. కొండంత.